హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. చూడండి, మేమైతే గాజులు రెడీ చేసాము. థ్రెడ్ తీసుకొచ్చి గాజులు రెడీ చేసా. చూడండి అసలుకి ఎంత బాగున్నాయో. అంటే నాకు కూడా బాగా చేయనీకి రాదు, ట్రై చేశా, కానీ పర్లేదు అనిపించింది, బాగానే వచ్చింది. రోజు ఇలానే ట్రై చేద్దామని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, నాకు చాలా బాగా అనిపించింది. Pink and blue colour. చూడండి అసలుకి ఎంత బాగా అనిపిస్తుందో. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మీకు నచ్చినాయా లేదా కామెంట్ బాక్స్లో బాగా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా బాగా నచ్చినాయండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.